అమరావతి రాజధాని పరిధిలోని గుంటూరు జిల్లా మంగళగిరి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద జనవాణి కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి వస్తున్న ప్రజలు అర్జీలను సమర్పించారు. సమస్యలను అర్జీ రూపంలో తెలియజేయగా నాయకులచే తక్షణ పరిష్కారం లభించే విధంగా కృషి జరుగుతుంది.
జనవాణి కార్యక్రమంలో పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, ఆప్కో మాజీ chairman Ganji Chiranjeevi, party regional coordinator Mallepu Vijayalakshmi, party legal cell Varagani Shivashankar Chowdary, Shalam Srinivasaraja, Janasena నాయకులు కంకణాల శంకర్ తదితరులు పాల్గొన్నారు. జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గత కొన్ని నెలలుగా జనసేన పార్టీ ప్రజల సమస్యల పరిష్కారానికి వేదికగా మంగళగిరి కేంద్ర కార్యాలయం వద్ద జనవాణి కార్యక్రమం నిర్వహించారు. దానిలో భాగంగా ఈ రోజు జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎన్నో విధాలుగా ప్రయత్నించిన పరిష్కారం కాని సమస్యలు జనవాణి కార్యక్రమం ద్వారా పరిష్కరించబడటం ఎంతో ఆనందంగా ఉందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఓట్లేసి గెలిపించినందుకు ఎంతో కృతజ్ఞతా భావంతో ప్రజలకు మరియు ముఖ్యంగా అణగారిన వర్గాల వారికి అండదండగా నిలుస్తూ తన మంచితనాన్ని చాటుతున్నారని ప్రజలు తమ వ్యక్తిగత అభిప్రాయాలను తెలియజేస్తూ ఆనందం వ్యక్తం చేశారు.